అందరికీ నమస్తే, good morning, welcome to K S S Telugu Times. నేను మీ వంశీకృష్ణ. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్, news హెడ్లైన్స్ ఈరోజు చూద్దాం ఈ వీడియోలో. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రీసెంట్గా స్టార్ట్ చేసినటువంటి ఛానల్, మీకు ఏదన్నా మార్పులు, ఏ విధంగా మాట్లాడాలి, దాని గురించిన వివరాలు కావాలి, వివరాలు ఏమన్నా సజెషన్స్ ఇవ్వదలుచుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా వీడియోనైతే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మేశాఖ మిగిలేనా విశాఖ, వైకాపా నేతల గుప్పెట్లో విలువైన స్థలాలు, ప్రాజెక్టులు. విశాఖను పీల్చి పిప్పి చేస్తున్న నాయకులు, ఐదేళ్లలో చేతులు మారిన భూముల విలువ సుమారు ఏడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు. నవంబర్ ఒకటి సారీ నెంబర్ వన్ కనుసన్నల్లో, నెంబర్ టూ ప్రత్యక్ష పర్యవేక్షణలో భూదందా. ఈనాడు వాళ్ళు ఏది రాసినా సరే ఖచ్చితంగా ఒక రకమైనటువంటి ఆధారాలు లేదా వాళ్ళకి కరెక్ట్గా తెలియకుండా ఏ విధమైనటువంటి సమాచారాలు రాయరు వీళ్ళు. విశాఖలో చాలా విలువైన స్థలాలు కబ్జా జరుగుతున్నాయండి, దాని మీద భూదందా కూడా జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, నెంబర్ వన్ కనుసన్నల్లో నెంబర్ వన్ ఎవరు, నెంబర్ టూ ఎవరు అనేది మీరందరే తెలియని వాళ్ళు కాదు, అందరికీ కూడా తెలిసిన విషయమే. నెంబర్ వన్ ఎవరు, నెంబర్ టూ ఎవరు అనేది ఆ పేర్లు మనమేం ప్రస్తావించుకోక్కర్లేదు. ఇక్కడ జగన్కి సంబంధించినటువంటి ప్రభుత్వం కాబట్టి అది మీరు ఆలోచించుకోవచ్చు. విశాఖలో భూదందా, అభివృద్ధి పేరిట భూదందా అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అది జాగ్రత్తగా మరి ఈ స్థలాలన్నీ కబ్జా అయిపోయినాయి, దాదాపుగా కబ్జా అయిపోయినాయి, పీల్చి పిప్పి చేస్తున్నారు అనమాట ఇప్పటికే ఆ వ్యవహారం ఉంది ఇక్కడ. బకాయిల చెల్లింపుపై పాతపాటే, పన్నెండున పీఆర్పీ ఐఆర్ పైన అస్పష్టత, మంత్రుల కమిటీతో అసంపూర్తిగా మిగిలిన ఉద్యోగ సంఘాల చర్చలు, ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు, మార్చి ముప్పై ఒకటిలోపు ఐదు వేల ఐదు వందల కోట్లు చెల్లిస్తామంటూ హామీ, ఎన్నికల కోడ్ వస్తే చెల్లింపులు జరుగుతాయా, ఉద్యమం కొనసాగుతుందని ప్రకటించిన ఏపీ ఐకాస. ఇక్కడ ఉద్యోగులకి సంబంధించినటువంటి బకాయిలన్నీ కూడా వీళ్ళు ఆపేస్తూనే ఉన్నారండి ఎప్పటికప్పుడు. వీళ్ళ డ్రామాలు చూడొచ్చు మనం, దీని మీద కొద్దిగా విశ్లేషణ చేస్తాను. వీళ్ళ డ్రామాలు ఎలా ఉన్నాయంటే, యాక్చువల్గా ఎలక్షన్ కోడ్ నాకు తెలిసి ఇంకొక వారం లోపు పది రోజులు మహా అయితే ఈ ఎలక్షన్ కోడ్ వచ్చేస్తే ఈ బకాయిలు చెల్లించగలరా? చెల్లించలేరు. ఒకవేళ మనం రాకపోతే మనల్ని ఎవడలే పీకేది, మనల్ని ఎవడు అడుగుతాడులే, పక్క ప్రభుత్వం చూసుకుంటుంది కదా వచ్చే ప్రభుత్వం, వచ్చే ప్రభుత్వం మీద ఆ నిరసన వాళ్ళ పైకి వెళుతుంది, మేము సేఫ్ అవుతాం, మేము తిన్నదంతా తినేసాం. అది వీళ్ళ యొక్క డ్రామాలు అనమాట. లేదు అంటే మీటింగ్కి పిలిచి మార్చిని ఇస్తామంటే మార్చిని ఎప్పుడండి ఇచ్చేదే? మార్చి ముప్పై ఒకటిలోపు చెల్లించడానికి గవర్నమెంట్ ఉంటుందా?
డ్రామాలు వేస్తున్నారు. వివేక హత్య జగనాసుర రక్త చరిత్రే. మద్యంలో నలభై ఐదు వేల కోట్ల రూపాయలు దోచేసిన సీఎం ఈసారి ఓటేస్తే పీల్చే గాలిపైన పన్ను వేస్తారు. శంఖారావం సభల్లో lokesh ధ్వజం. యాక్చువల్గా ఇంతకుముందు lokesh గారిని సరిగా మాట్లాడలేడు, వేరే రకాలుగా మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అందరూ కూడా కామెంట్స్ తెగ చేసేవాళ్ళు. కానీ yuvagalam పాదయాత్ర దగ్గర నుంచి lokesh ని చూస్తే ycp గుండెల్లో వణుకు పుడుతుందనే చెప్పొచ్చు వాస్తవంగా. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు చాలా కరాఖండిగా మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. నిన్న స్టార్ట్ చేసిన వెంటనే చూసుకున్నట్లయితే ధ్వజమెత్తాడు అనమాట జగన్ మీద. కేసులు పెట్టారు కదా, తేల్చుకుందామా, కూర్చొని మాట్లా అదే మీరు నిరూపించగలిగే దమ్ముందా, ఇవన్నీ చాలా మాట్లాడారు. అక్రమాలపైన కూడా ధ్వజమెత్తారనమాట. ఈసారి వివేక హత్య జగనాసుర రక్త చరిత్రే అంటే వివేకానంద రెడ్డి హత్య ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే జరిగింది, జగన్మోహన్ రెడ్డికి తెలుసు, ఇదంతా జగన్ స్కెచ్ అన్నట్లుగా చెప్పారనమాట. పీల్చే గాలిపైన కూడా పొన్నేస్తారు నెక్స్ట్ ఒకవేళ వస్తే. కాబట్టి మనందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన వ్యవహారం ఇది. దొంగ ఓట్ల కేసులన్నీ సమాధి. Mistake of facts, false, undetected అంటూ మూసివేత, సాగని దర్యాప్తు. ఆల్రెడీ నిన్న చెప్పుకున్నాం. ఈ దొంగ ఓట్ల కేసులన్నీ కూడా సమాధి చేసేసారు. మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని, ఫాల్స్ అని, అన్డిఫెక్టెడ్ అన్డిటెక్టెడ్ అంటూ మూసివేశారనమాట. అంటే డిటెక్ట్ అవ్వలేదని. దొంగ ఓట్లు చేర్చిన ఘటనల్లోనూ సాగని దర్యాప్తు. కుట్రదారులైన వైకాపా నేతలకు పోలీసులే రక్షా కవచాలు. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో అక్రమాల పర్వం ఇదండి. పోలీసులు కూడా వీళ్ళందరికీ కొమ్ము కాస్తున్నారనమాట. రాజ్యసభ ఎన్నికలకు నామినేషన్ల దాఖలు. వైకాపా అభ్యర్థులుగా సుబ్బారెడ్డి, రఘునాథరెడ్డి, బాబురావు. కోట్ల రూపాయలు ఇచ్చినా దొరకని పదవి నాకు దక్కింది బాబురావు. రాజ్యసభ ఎన్నికలకు నా నామినేషన్లు దాఖలు చేశారంట. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల. బీఈడీ చేసిన వారికి ఎన్జిటి పోస్టులకు అవకాశం. ప్రిన్సిపల్, పీజీటీ, టీజీటీలకు ఆంగ్ల భాషా నైపుణ్య పరీక్ష. ఆరు వేల ఒక వంద పోస్టుల భర్తీకి నియామక పరీక్ష. ఉపాధ్యాయుల్లో నిబద్ధతకే అప్రెంటిస్ విధానం. మంత్రి బొత్స. వీడు బొత్స పెంచుకోవటానికి తప్ప దేనికి పనిచేయడండి. యాక్చువల్గా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసామని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. మెగా డిఎస్సి అని చెప్పిన వాళ్ళు అసలు మినిమం డిఎస్సి పెట్టారు. ప్లస్ విద్యార్థుల్ని లాక్కెళ్ళిన సంఘటనలు కూడా ఉన్నాయి. అంటే దీనిపైన ఆందోళనలు దాదాపు లక్షల్లో ఉంటే మీరు కనీసం సగం పైగా కూడా ఎవరు నోటిఫికేషన్ ఇవ్వకుండా చాలా తక్కువ పోస్టులు విడుదల చేశారు అన్నట్లుగా ఆందోళనలు కూడా జరుగుతున్నాయి. మరి దాని మీద వీళ్ళు ఏమంటారనేది తెలియాలి. మరో జగన్మాయ. అమరావతిలో ప్రజాప్రతినిధులు, ఐఏఎస్ అధికారుల భవన నిర్మాణాలు ఐదేళ్లుగా నిలిపేసిన వైకాపా ప్రభుత్వం.
ఎన్పిఏగా మారితే రెండు వేల కోట్ల రుణం వడ్డీతో కలిపి ఒకేసారి కట్టాలి. ఈ గండం నుంచి గట్టెక్కేందుకు అడ్డదారులు. నిర్మాణాలన్నీ పూర్తయిపోయినట్లు ధ్రువపత్రాలు ఇవ్వాలని సిఆర్డీఏ అధికారులపై ఒత్తిడి. ఇదండి అమరావతిలో నిర్మాణాలు ఉన్నాయి కదా, ఐఏఎస్ అధికారులకి సంబంధిత అధికారులు ఉండటానికి భవనాలు అవన్నీ అవన్నీ పూర్తి అవ్వకుండానే దానిపైన రుణాలు తీసుకోవాలి అని, దానిపైన ఏమన్నా ఆదాయాలు వస్తే తీసుకోవాలి అని పూర్తయినట్లుగా దొంగ సర్టిఫికేట్ల కోసం అడుగుతున్నారంట. మరి వీళ్ళని ఏమనాలో నాకు అర్థం కాల. బకాయిల చెల్లింపుపై పాతపాటే జేఈఈ మెయిన్ తుదికి విడుదల, తుదికి రిలీజ్ చేశారంటండి. కండువా తీస్తే లక్ష రూపాయలు కట్టాల్సిందే. వీళ్ళ బెదిరింపులండి. ఎవరైనా వైకాపా నేతలు ఎవరైనా ఉంటే వాళ్ళు పక్క పార్టీకి వెళ్తాం, ఈ పార్టీలోంచి తప్పుకుంటున్నాం అంటే లక్ష రూపాయలు కడితేనే వెళ్ళాలి మీరు అంటున్నారంట. అంటే బెదిరింపులు. మేము మీకు డబ్బులు ఇచ్చాం, మా మాకు సేవలు చేసినందుకు డబ్బులు ఇచ్చాం, ఉత్తినే చేశారా? మీకోసం తిరిగి కష్టపడి పది మందిని తిట్టలేదా బూతులు? తిట్టినందుకు కదా మీరు డబ్బులు ఇచ్చింది. కళాశాలలోనే జవాబు పత్రాల స్కానింగ్, అవకతవకలకు ఆస్కారం, ఆరోగ్య వర్సిటీ తీరుపై విమర్శలు. ఆరోగ్య వర్సిటీ ఎప్పుడు కూడా విమర్శల్లోనే గడుస్తూ ఉంది. కళాశాలలోనే సంబంధిత పేపర్లన్నీ కూడా జిరాక్సులు తీస్తున్నారంట. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల, ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలు ఇవి. శ్రీకాకుళం ఎస్జిటి నూట నాలుగు ఉన్నాయి, నూట ముప్పై ఎన్ఏ టీజీటీ మొత్తం పది, నలభై తొమ్మిది, టోటల్గా రెండు వేల రెండు వందల ఎనభై, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, మొత్తం దగ్గర దగ్గరగా ఒక ఆరు వేల పోస్టులు భర్తీ చేస్తున్నారండి. ఇది మొత్తం ఇక్కడ దీనికి సంబంధించినటువంటి పోస్టులన్నీ వేశారు. Why not one seventy five వెనుక భారీ కుట్ర, అభ్యర్థుల స్థానాలు మార్చిన చోట్ల అక్రమంగా ఓటర్ల నమోదు, భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి. అక్రమంగా ఓట్ల నమోదు జరిగినాయని చెప్పి భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ధ్వజమెత్తారండి నిన్న. Why not one seventy five అనటానికి జగన్ కారణం కేవలం ఈ కుట్రే. ఈ కుట్రలు ఆ కుట్రలు అని చెప్పుకుంటున్నారు. మెయిన్గా వాలంటీర్ల వ్యవస్థ అండి. ఈ వాలంటీర్ల వ్యవస్థను నమ్ముకునే జగన్ అంత ధైర్యంగా ఉన్నాడు ఇప్పుడు. ఇక అబద్ధాల పుత్రిక పత్రిక సాక్షి అని చెప్తుందో ఒకసారి చూద్దాం. అబద్ధాల రాతల పత్రిక అనమాట ఇది. ఇక మీదట ప్రతి ఏడాది ఆడుదాం ఆంధ్ర. ఈరోజు ఆడుదాం ఆంధ్ర చివరి సెషన్స్ అండి. ఇక మీదట ప్రతి ఏడాది జరుగుతుంది అంటున్నారు. సరే చూద్దాం. అది అర్థం చేసుకోవటం ముఖ్యం. ముంబై నగరం మురికివాడల్లో నివసించే పిల్లల భవిష్యత్తును రూపొందించడంలో ముప్పై రెండేళ్లుగా నిమగ్నమైన ఉపాధ్యాయుని సామాజిక కార్యకర్త డాక్టర్ ఆనంది సింగ్ రావత్.
నారాయణ వాటా ఆరు వందల యాభై కోట్ల రూపాయలు. ఎన్నికల్లో వెదజల్లేందుకు నిధుల మార్గాలు అన్వేషిస్తున్న chandrababu. దీనిలో భాగంగానే నెల్లూరులో అధిక వడ్డీకి అప్పులు సమీకరించిన నారాయణ దాదాపు ఆరు వందల యాభై కోట్ల సమీకరణని రహస్య ప్రాంతానికి తరలింపు. అంటే వీళ్ళు ఎలక్షన్లకి డబ్బులు ఇవ్వటం కోసం అప్పులు చేశారంటండి నెల్లూరులో. అంటే ఈ పార్టీ దగ్గర డబ్బులు లేవని వీళ్ళే ఒప్పుకుంటున్నారు కదా. మరి అక్రమ ఆస్తులు సంపాదించారు, ChandrababuNaidu అక్రమంగా తిన్నాడు అని సాక్షి వాళ్ళు చెప్తారు కదా, జగన్మోహన్ రెడ్డి చెప్తారు కదా. మరి అక్రమంగా అన్ని వేల కోట్లు లేదంటే ఆ దోచేశారు, అక్కడ దోచారు, ఇక్కడ దోచారు, స్కిల్ డెవలప్మెంట్ కేసులు ఇవన్నీ పెట్టారు కదా. మరి అంత అక్రమ సంపాదన ఉంటే అధిక వడ్డీకి అప్పులు చేయాల్సిన పనేంది ఎలక్షన్లో ఖర్చుల కోసం? వీళ్ళ సొమ్ము వీళ్ళు అక్రమ సంపాదన వాడతారు కదా. ఎందుకంటే వీళ్ళు అప్పులు చేయటానికి కారణం మీరే ఒప్పుకున్నారు, ఇక్కడే మీ గుట్టంతా బయటపడింది. అప్పులు చేశారు నెల్లూరులో అధిక వడ్డీగా అని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర డబ్బులు లేవు కాబట్టి. మీ దగ్గర అధికంగా డబ్బులు ఉన్నాయి, లక్షల కోట్లు దోచేశారు కదా, లక్షల కోట్లు దోచేశారు కాబట్టి మీ దగ్గర డబ్బులు ఉంటాయి, పంచుతారు. ఎలక్షన్ల ఖర్చుల కోసం వీళ్ళు అప్పులు చేశారు, అది కూడా తప్పేనా? మీరు పంచట్ల అక్రమ సొమ్మును అంతా తీసుకోవాలా మీరు? డిఎస్సి వచ్చేసింది, ఈడొక ఏదో డిఎస్సి వచ్చేసింది అంటే ఏదో పెద్ద గొప్పగా పోస్టులు ఇస్తున్నట్టు. లక్షల్లో పోస్టులు ఉంటే తూతూ మంత్రంగా పోస్టులు విడుదల చేసి డిఎస్సి వచ్చేసిందని గొప్పలు సంకలు గుద్దుకోవటం, ఇది కూడా కేవలం ఎలక్షన్ స్టంటే. ఏపీ ఎత్తిపోస్తుంటే ఏం చేశారు? జగన్ సీఎం అయ్యాక పోతిరెడ్డిపాడు సామర్థ్యాన్ని తొంభై రెండు వేల ఐదు వందల క్యూసెక్కులకు పెంచు పెంచుకున్నారు. అంతా వీళ్ళకి అనుకూలంగా రాసుకుంటారండి. ఆరోగ్యశ్రీ క్యాన్సర్ను జయించా, ఆరోగ్యశ్రీతో క్యాన్సర్ను జయించా అంటే వీళ్ళకి వీళ్ళు డొప్పాలు చెప్పుకోవటం. ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి నిధులు ఎంత మటుకి ఎక్కడా కూడా రిలీజ్ చేయాల హాస్పిటల్స్కి, వాళ్ళు మేము చూడమని చెప్తున్నారు ఇప్పుడు. ఇక ఆంధ్రజ్యోతిలో చూద్దామండి. చెల్లి కాదు చంద్రముఖి, షర్మిలపై ఆ స్థాయి వికృత దాడికి ready. Bharathi direction, Sajjala Bhargava screenplay. Tadepalli వేదికగా మూకలకు శిక్షణ. తోడబుట్టిన చెల్లిపైన కూడా విషం కక్కుతున్నాడండి జగన్మోహన్ రెడ్డి.
ఇంకా వాస్తవంగా చెప్పాలంటే షర్మిల చాలా సమన్వయంగా వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు. చాలా ఆచితూచి అడుగులు వేస్తుంది. ఎందుకంటే బయట పెడుతున్నారు, అవినీతి బయట పెడుతున్నారు, కానీ ఇంకా ముఖ్యమైనటువంటి అవినీతి మార్గ అవినీతి ఇంకా బయట పెట్టలా. రాజశేఖర రెడ్డి హయాంలో చేసినటువంటి అక్రమాలు, అదేవిధంగా బాబాయిని చంపిన కేసుల్లో జరిగినటువంటి అవకతవకలు తెలిసే ఉండాలి నాకు తెలిసి. బట్ అవన్నీ బయట పెట్టకుండా చాలా నిగూఢంగా వ్యవహరిస్తున్నారు షర్మిల గారు కూడా. కొన్ని ఇంకా బయట పెట్టాల్సినవి ఉన్నాయి. ఆమె పైన ధ్వజం ఎత్తడానికి ఇప్పటికీ ycp వాళ్ళు భయపెడుతున్నారు భయపడుతున్నారు అనమాట. ఆమె ఆ రకంగా చెలరేగిపోతున్నారు సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలక షర్మిల చేతుల్లో ఉంది. మొత్తం అన్ని గుట్లు తెలిసినటువంటి వ్యక్తి. ఏంటి మీరు చేసింది? జగన్ పాలనలో ఒక ఉద్యోగాల అడ్డాగా ఐదేళ్లలో ఒక్కసారి జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదేం? lokesh ఇదిగోండి, lokesh శంకరాం ఉత్తరాంధ్రను పందికొక్కుల్లా మెక్కుతున్నారు. రెండు నెలల్లో మేమొస్తాం, తిన్నదంతా కక్కిస్తాం. వైవి విజయసాయిరెడ్డిపై lokesh ఫైర్. ఈ ప్రాంతంలో విప్లవం మొదలైంది, జగన్ పని అయిపోయింది. ఇక తాడేపల్లి కొంప ఇక తాడేపల్లి కొంప గేట్లు బద్దలే. సీఎం కొత్త పథకం, ఎమ్మెల్యేల బదిలీ, ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇసుకలోనే దోపిడీ, మద్యంపై అదనంగా జే ట్యాక్స్ అంటే జగన్ ట్యాక్స్ అన్నమాట. ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్ల అక్రమార్జన, వంద సంక్షేమ పథకాలు రద్దు. రెండో రోజు శంకారాంలో lokesh. హార్స్లీ హిల్స్కు యాత్రకు బ్రేక్. యాత్ర టూ డైరెక్టర్కు హడావుడిగా రెండు ఎకరాలు ఆంధ్రజ్యోతి వెలుగులోకి తేవడంతో కలకలం. పెద్దల ఆదేశాలతో శరవేగంగా కదిలిన ఫైలు. ఇప్పటికే స్థల పరిశీలన, మిగిలింది సబ్ డివిజనే. ఇంతలోనే బయటపెట్టిన ఆంధ్రజ్యోతి కేటాయించిందంటూ విపక్షాల ఆందోళన, కేటాయించవద్దంటూ విపక్షాల ఆందోళన. దీంతో సబ్ డివిజన్ ప్రక్రియకు బ్రేకులు. ఎన్నికల కొల్లేరు, ఖర్చుల కోసం వందలాది ఎకరాల్లో అక్రమ తవ్వకాలు. శెట్టి బలిజలపై చిన్న చూపు. ఢిల్లీ అష్టదిగ్బంధం. దేశ రాజధానిలో నెల రోజుల పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు. నేడు రైతుల చలో ఢిల్లీ ఆందోళన నేపథ్యంలో పోలీసుల ఆంక్షలు. ఖతార్లో ఎనిమిది మంది భారతీయుల విడుదల.
ఇవండి మెయిన్ హెడ్లైన్స్ మాత్రమే చెప్తున్నాను. మెయిన్ హెడ్లైన్స్ మూడు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ అయితే ఇవి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.